ప్రియ ప్రభు నిన్ను చూడనీము. ప్రభు యేసు నా రక్షక, శాశ్వత కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడ.
తీసుకెళ్తాను అన్నాడండి. డాక్టర్ గారు అయితే ఈ టైంకి రారమ్మా, నేను తీసుకెళ్తాను రమ్మన్నాడు. నేను నుంచోలేకపోతున్నాను బాబు, నేను రాలేదని చెప్పాను. అలా కాదు, నేను ఎత్తుకుని తీసుకెళ్ళి దాని మీద బండి మీద కూర్చోబెట్టి తీసుకెళ్తాను అన్నాడు. ఇలాగా భూతం వచ్చిందండి. ఇద్దరు కలిపి నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టి డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారండి. ఆయన నన్ను చూసి వెంటనే మీరు గుడిని తీసుకోండి, ఇది ఆర్ట్కి సంబంధించిన నొప్పి తీసుకారండి.
ఇది అయిపోయినా చెప్తాను.
ఎక్కించి ఇంటికి తీసుకొచ్చారు. 12 గంటల టైంకి డాక్టర్ వస్తున్నారని అఖిల గారు ఫోన్ చేస్తే నేను వెళ్ళానండి. వారు నా రిపోర్ట్ చూసి నీ 2 కిడ్నీలు 50% డ్యామేజ్ అయిపోయి నువ్వు వెంటనే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి నువ్వు చూపించుకోకపోతే డయాలసిస్కి వెళ్ళిపోతావు అన్నారండి. ఈ మాట అన్నప్పుడు సంపూర్ణమ్మ గారు, రూతమ్మ గారు, అఖిల గారు, మా అత్తమ్మ గారు కూడా ఉన్నారు. నేను ఆ మాట ఇచ్చిన ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసాక వీళ్ళందరూ నన్ను కంగారు పెట్టారు. మా శివ సమాజంలో పద్మ గారు.
రెండు స్కూల్స్కి పెట్టి అదర్ స్టేటు కేరళ, తమిళనాడు అలా మిగతా ఆప్షన్స్ ఇచ్చి నాకు రెండు స్కూల్స్ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాను. ఇచ్చినప్పుడు నా కూతురికి అయితే స్కూల్లో సీట్ రాలేదు. అప్పుడు చూసి చాలా బాధపడ్డాను అనమాట. అదర్ స్టేట్ వాళ్ళకి ఈ మార్క్స్కి బయట స్టేట్ వాళ్ళకి వచ్చింది, అయ్యో నా కూతురికి ఇంకా మంచి మార్క్స్ వచ్చినాయి కదా, సీట్ రాలేదని నేను చూసుకొని స్కూల్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. స్కూల్ వాళ్ళకి ఫోన్ చేస్తే, మేడం నేను పలానా స్టూడెంట్ నుంచి స్టూడెంట్ మదర్ని ఇలా.
సైకిల్ తీసుకోండి. చిలకపాడు వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత నా బండి నేను మా గుడి పేరు చెప్తా, నేను 2 రోజులు వస్తానన్నాను. అలా మంచోళ్ళ వల్ల నన్ను బండి ఎక్కించి పిప్పలో ఇప్పుడు నేను పిప్పల్లో పెట్టానని ఏడే కాళ్ళు అయ్యి పోలీసులు వచ్చి చాలా బాధపడి డబ్బులు కదా అయిపోయింది. డబ్బు సమస్యలు నా బండి వస్తే సరిపోతాయి. నా కొడుకు ఏమన్నా తెలిసింది, బండి పోయినా పర్లేదు, 20 రోజులు నీ బండి వస్తుంది, కొత్త బండి కొంటాను అన్న మీ ఏమనుకో అన్నా కొడుతాను అంటున్నాడు. దేవుడు గొప్ప కార్యక్రమం చేశాడు. దేవుడు చూస్తుంటే ఆ బండి నాకు దొరుకుతాం కరెక్ట్గా చేయదు. 3 రోజులు కదా గుడి అంటే నేను లేనండి. దేవుని అంతా ప్రజలు నేను లేను, బండి పోయింది ఏంటని పిచ్చుకోలా తిరుగుతాను. వెంకటలక్ష్మి గారు శుక్రవారం ఎప్పుడు పాత చేశారండి. ఆరు మళ్ళా దేవుడు చూపుతుంటే నా బండి దొరకదు. బండి అలా చేయడంటే ఏముందా, దేవుడు ఇబ్బంది రాలేదు. మనవడం నేను మా కుర్రోడు ఎవరో సుబ్బారావు కొడుకు రెండు బండి మీద పెట్టుకుంటే వెళ్తే నా బండి ఆదివారం 2ంటికి వెళ్తే 2ంటికి వెళ్ళిన తర్వాత వెళ్ళి పడుకుంటే ఫోన్ చేసి ఒకరు బండి మన దగ్గర కరెంట్ ఎక్కుతున్నాను సిస్టర్ గారు అంటే చాలా ఇష్టం నాకు.
ఆయన ఎంత నా బుర్ర పని చేయలేదు, ఆ కాలు దెబ్బతింది, నా బండి ఎక్కడ నాయన అంటే పలానా కూడా వెళ్ళండి. ఎంత ఇబ్బంది మనం నిర్ణయం వస్తే బండి పలానా దగ్గర వచ్చాడు. వచ్చిన తర్వాత అలా వచ్చిందే 2 రోజులు వస్తాను రాలేదు, మా మేక వేసి పెడతానమ్మా అనుకున్నాను. డబ్బులు ఇస్తే తీసుకోలేదు, నా కొడుకు ఎంత ఇచ్చాడు నాకు వెళ్తాను. అలాగే చిన్న ఉన్నాడు కదా మొన్నాను. దేవుడి సంకల్పంతో ఉంటే మేము తిన్నామనుకున్నాను. ఇదివరకు తెలిసింది చేసాం, ఇప్పుడు చేసి పళ్ళు 1,00,000 రూపాయలు బండి దేవుడు నాకు ఇచ్చాడు. ఇదిగో సెలవు కదా దేవుడు ఇచ్చాడు నాకు. నా సెలవు దగ్గర 3 సెలవు కొనుక్కున్నాను. మంచి పనులు చేయాలి కానీ చెడ్డ పనులు చేసుకో. దేవుడు సంగపత్రగా ఇదివరకు ఆస్తి వేసారు, ఎంత వేసారు కాదు కట్టుకుంటాం, ఏ తప్పు అనుకో క్షమించండి. ఈ శనపత్రం అంగీకరించాను.
అంటే అబ్బాయి గారు చర్మం నలిగింది అన్నారండి. నేను దాని గురించి నేను ఎంతో టెన్షన్ పడి అమ్మ మా పెద్ద కోడలు నువ్వు కంగారు పడతావు, కంగారు పడకు, తగ్గుతుందిలే అన్నదండి. ఏదేమైనా దేవుని కృపండి. దేవుడు ఆ గాయం నుంచి కూడా నన్ను స్వస్థపరిచినందుకు ఆ దేవాది దేవునికి వందనాలండి. నాకు ఇచ్చిన ఇద్దరు కుమారుని బట్టి, కోడలను బట్టి, ఇచ్చిన నలుగురు మనవరాలను బట్టి, ఒకగానొక బిడ్డగా ఇచ్చిన నా కుమార్తెకి ఇచ్చిన ఇద్దరు బిడ్డను బట్టి, నాకు మనవడిని బట్టి, నయనుని బట్టి మీ అందరికీ నేను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని, నా భర్తకు కూడా నేను మంచి మారు మనసు వచ్చేలాగున, తాగుడు నుండి విడుదల పొందేలాగున ఆయన చిత్తమైతే మీ కృపలో ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ చిన్న.
అజ్ఞానం నడుస్తుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తూ ఉంది? అవిశ్వాసులు, పిరికివారు, ఆత్మహత్యలు చేసుకున్న వారికి పరలోకములో పాలు పంపులు లేవని లేఖనం సెలవిస్తుంది. దేవుని సన్నిధికి రావాలి. పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి మాట మనము చదవగలిగితే మన జీవితానికి ఉపయోగపడే గ్రంథము. ఈరోజు అనేక మంది గ్రంథాన్ని చదవకుండా, సన్నిధికి రాకుండా లోకములో కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నారు. అజ్ఞానంలో ఎంత బాధాకరమండి. జీవముగల దేవుణ్ణి ఆరాధించడం మానేసి లోకంలో ఏదేదో పరుగులు తీస్తూ అక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ అది జరుగుతుందని మానవుడు పరుగులెడుతున్నాడు. చివరికి ఏమి సాధిస్తున్నాడు? మరణం కొరకు సాధిస్తున్నాడు, మరణానికి వెళుతున్నాడు. జీవముగల దేవుని ఆరాధించడం మాని దేవుడు ఇక్కడ ఆత్మ మాట విని ఆసా దేవుని భయభక్తులు కలిగి జీవించాడు. కాకపోతే మరలా ఏమయ్యారంటే దేవుని బిడ్డలారా, చాలా మంది భక్తి చేస్తున్నాము, సేవకుడుగా అయినా విశ్వాసులైనా మనం భక్తి చేస్తున్నాం. ఒకనొక దినాన మనము ఒకసారి తప్పిపోయే పరిస్థితులు కనబడతాయి. ఆసా అదే చేశారండి. దేవుడు ఆశ్రయించినంత కాలం ఆశ్రయించాడు. అనేకమైన జనాంగములు దేవుడు అప్పగించాడు, విజయాలు పొందుకున్నాడు, మేలులు పొందుకున్నాడు. అదే కొనసాగించకుండా ఆస మళ్ళీ ఏం చేశాడంటే, అమ్మ 10వ అధ్యాయం మరి 7వ వచనం చదివితే, ఆ కాలమును దీర్ఘదర్శి అయిన హనానీ యూదారాజు ఆసకు వచ్చి అతనితో ఎలాగ ప్రకటించెను, నీవు నీ దేవుని యెహోవా నమ్ముకునక ఇక్కడ సిరియా రాజు నమ్ముకున్నాడు. ఇతను మరలా దేవుని విడిచిపెట్టి ఆసన వ్యక్తి పంపి, నీ తండ్రికి నా తండ్రికి ఒక సంబంధం ఉంది కనుక నీకు నాకు సంబంధం కలగాలని, నీ సహాయం నాకు కావాలని సిరియా రాజు సహాయం కోరుతున్నాడు. అక్కడక్కడ దేవుడిని మర్చిపోయారు. అమ్మ పక్కన పెట్టిన దేవుని.
20 రూపాయలండి, 20 రూపాయలండి, రెండోసారి 20 రూపాయలండి, మూడోసారి.